హాయ్ అండి, ఈ కాయలు అయితే తిని తీపిగా ఉన్నాయా పుల్లగా ఉన్నాయా అనేది మీతో షేర్ చేసుకోలేదు కండి. ఆ వీడియోలు వివరంగా అయితే చెప్పలేకపోయాను, అందుకని ఇప్పుడు ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి తీపి నిమ్మ అని తీసుకొద్దామని చెప్పి వెళ్ళాను. తీపి నిమ్మ కాకుండా నారింజ లాగా ఉండిద్ది అన్నారు. సరేలే అని చెప్పి నేను తీసుకొచ్చి డబ్బాలో పెట్టానండి. కాయలు అయితే బాగా కాసింది, కానీ ఇది తీపా పులుపా అనేది మీకు వివరంగా నేను చెప్పలేకపోయా, అందుకని ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ కాయ వచ్చేసి పుల్లగానే ఉంది, బాగా పుల్లగా ఉందండి. మరి ఇంకా కాయ పండాలో ఏమో నాకైతే తెలీదు. ఇంకా పసుపు రంగులోకి రావాలేమో. పసుపు రంగులోకి వచ్చినా కూడా ఒకసారి మీకు షేర్ చేస్తాను ఎలా ఉండిద్ది అనేది.
నేను నిమ్మ చెట్టు పెట్టాను కదండి, ఇది ఎలా ఉంది ఏంటిది అనేది తిని చూద్దామని చెప్పి, నేను చెబితే అబద్ధం అనుకుంటా అని చెప్పి మా తోటికోడలు కూడా కూర్చోబెట్టాను. హాయ్ చెప్పమ్మా ఒకసారి. అయితే మా తోటికోడలు తిని అది ఎలా ఉందో చెప్పిద్ది. చెప్పు ఎట్టుందో. కోసానండి, ఒకటైతే కోసి ముందుగానే అమ్మవారి కాడ పెట్టేశాను. పెట్టినాక మేము కోసుకొని తింటున్నాము.
ఇదిగోండి, కమలాకాయకి ఎట్ట వచ్చిద్దో పొట్టు అలానే వచ్చేస్తుంది, ఈజీగా వస్తుందండి.